Praise the Lord. మన జీవితంలోని కొన్నిసార్లు చాలా భారంగా, కఠినంగా ఉంటుంది. హృదయం అంతా వేదనతో నిండిపోతుంది. ఎటు చూసినా సమస్యలే కనిపిస్తుంటాయి. ముందుకు వెళ్ళే మార్గం మనకి ఎంతమాత్రం కనిపించదు. అలాంటి పరిస్థితుల్లోని మనల్ని నిలబెట్టేది కేవలము దేవుని వాక్యం మాత్రమే. కీర్తనలు 119వ కీర్తన 50 చరణంలోని ఇలా రాయబడి ఉంది: నీ వాక్యం నన్ను బ్రతికించినది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. చూడండి, మనిషి సహాయము ఆగిపోతుంది, బలం అన్నది తగ్గిపోతుంది. మనం చేసుకున్న ప్రతి ప్లాన్స్, ప్రతి ఒక్క ప్రణాళికలు అన్నీ కూడా విఫలమైపోతుంటాయి. కానీ దేవుని వాక్యం మాత్రము ఎప్పటికీ నిలిచే ఉంటుంది. అది జీవాన్ని ఇస్తుంది, అది మనకి సహాయం చేస్తుంది. దేవుని వాక్యము నిన్ను నిలబెట్టి నీకు నిరీక్షణ కలుగజేస్తుంది. ఈరోజు దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నిన్ను విడిచిపెట్టను, నేను నీకు సహాయం చేస్తాను, నేను నిన్ను నడిపిస్తాను. ఈరోజు దేవుడు ప్రారంభించిన కార్యాన్ని ఆయన ఖచ్చితంగా ముగిస్తాడు. కాబట్టి ధైర్యంగా ముందుకు కొనసాగండి. మీ సమస్యల కంటే దేవుని వాగ్దానము, ఆయన వాక్యం ఎంతో గొప్పది. మీ బలహీనతల కంటే దేవుని యొక్క విశ్వాస్యత ఎంతో గొప్పది. ఈరోజు ఈ సమస్యలన్నింటికీ దేవుడు ముగిస్తాడు, సహాయాన్ని అందిస్తాడు. అందుకే ధైర్యంగా ఉండండి, నిరాశను విడిచిపెట్టండి, దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకుందాం. దేవుడు మనకి, మనందరికీ, ప్రతి ఒక్కరికి దేవుడు సహాయం చేసి నడిపిస్తాడు. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.